Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియో కూడా వ్లాగ్ అండి. లాస్ట్ వీడియోలో మా అక్క వాళ్ళ అమ్మాయిని పెళ్లి కూతుర్ని చేయడము, మేము ఎలా చేస్తాము అనేదంతా కూడా ఆ వీడియోలో చూపించాను. దానికి కంటిన్యూషన్గా ఈ వీడియో అండి. పెళ్లి కూతుర్ని చేయడం అయిపోయిన తర్వాత మేమందరం కూడా తణుకు వెళ్ళాము బయలుదేరి. మేము బుధవారం వెళ్ళాము, గురువారం నైట్కి మ్యారేజ్. బుధవారం మార్నింగ్ కూడా పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత రెడీ అయ్యి ఇంకా తణుకు వెళ్ళడానికి బయలుదేరాము. నేనైతే గోదావరి జిల్లాకి మ్యారేజ్కి ఎప్పుడూ వెళ్ళలేదు, చూడలేదు కూడా అండి. ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము అని కొంచెం ఇంట్రెస్టింగ్గా కూడా ఉంది. మేము ఎక్కువగా గుంటూరు, ప్రకాశం వీటికైతే వెళ్తుంటాము. గోదావరి జిల్లా అయితే ఇప్పుడే ఫస్ట్ టైం మ్యారేజ్కి వెళ్ళడము. ఇక్కడ తర్వాత లంచ్కి మురుగన్ అని చెప్పి మంగళగిరి దగ్గర హోటల్ ఉంటుంది, అక్కడ ఆగాము. ఈ హోటల్లో భోజనం చాలా బాగుంటుందండి, అన్ని డిషెస్ కూడా బాగుంటాయి, చాలా ఫేమస్. ఈ నెయ్యి చూడండి సపరేట్గా గ్లాసులో ఇస్తారు. కర్రీస్ కూడా అన్నీ అక్కడ పెట్టేసి మనమే వేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే మీగడ చూడండి ఒక బౌల్లో పెట్టి ఇస్తారు. కర్డ్ రైస్లో మనమే మీగడ వేసుకొని తింటే టేస్ట్ బాగుంటుందని చెప్పి వాళ్ళు సపరేట్గా ఇస్తారు. లంచ్ అయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి బయలుదేరి తణుకు వచ్చేసాము. ఫోర్ థర్టీకి వచ్చేసామండి. ఇంకా అక్కడ వాళ్ళు ఒక గెస్ట్ హౌస్ ఇచ్చారు మాకు. అక్కడ అందరం మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర సంగీత్ ఉందని చెప్పేసి రమ్మని చెప్పారు. ఇంకా అక్కడికి వెళ్ళాము అందరము. నైట్ సంగీత్ కూడా బాగానే జరిగింది. వాళ్ళకి స్పెషల్గా ఈ డ్రెస్సులు ఏదో డిజైన్ చేయించి వేశారు. అందరూ బాగా ఎంజాయ్ చేశారు. యూట్యూబ్ రూల్స్ ప్రకారం సాంగ్స్ పెట్టకూడదని చెప్పి అంతవరకు మ్యూట్ చేశానండి. ఇంకా తర్వాత మ్యారేజ్ రోజు ఆఫ్టర్నూన్ మేము లంచ్ చేయడానికి వెళ్ళాము. అక్కడ ఈవినింగ్ కోసమని వంటలన్నీ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. గోబీ మంచూరియా అంట, ఆలు కట్లెట్ అంట, అవేవో చేస్తున్నారని ఒక క్లిప్పింగ్ తీశాను. ఇంకా తర్వాత మ్యారేజ్ దగ్గరికి అయితే అమ్మాయి రెడీ అయ్యి వెళ్తూ ఉంది. అక్కడికి ఫంక్షన్ హాల్కి వెళ్ళిన తర్వాత బ్యూటీషియన్ పెట్టి మేకప్ చేయించాలని చెప్పి ఇక్కడ సింపుల్గా రెడీ అయిపోయి వాళ్ళే కారు పంపించి మేము ఉండే గెస్ట్ హౌస్ దగ్గరికి తీసుకెళ్తున్నారు అమ్మాయిని. ఇంక ఇదైతే నైట్ మ్యారేజ్ దగ్గరికి వచ్చేసామండి. మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగింది, అన్నీ కూడా చాలా బాగా చేశారు. మ్యారేజ్ నైట్ లేట్గా కాబట్టి ముందు రిసెప్షన్ పెట్టారండి. ఇక్కడ బయట అన్ని గులాబీ పూలు పెట్టారు. సరే మన కోసమే కదా అని ఒక ఫ్లవర్ తీసుకొని లోపలికి వెళ్ళాను. ముందు రిసెప్షన్కి అయితే ఈ డ్రెస్సులు వేసుకొని కూర్చున్నారు, లెహంగా వేసుకుంది. దూరం వాళ్ళు కానీ కొంతమంది ఉండలేని వాళ్ళు రిసెప్షన్ చూసుకొని వెళ్ళిపోతుంటారు కదా. మేమైతే మ్యారేజ్ అంతా అయిపోయి నెక్స్ట్ డే వ్రతం కూడా చూసుకొని వచ్చామండి. మేము కూడా రాగానే ఒకసారి అక్షంతలు వేసి వచ్చాము, పైకి వెళ్ళి ఫోటో దిగేసి.
ఈ రిసెప్షన్ అయిపోగానే అందరూ డిన్నర్కి వెళ్ళారు. ఇక్కడ మా అత్త వాళ్ళు అందరూ కూర్చొని ఉన్నారు. మేమైతే నైట్ ఉన్నామండి. అందరం కూడా నైట్ ఉండి నెక్స్ట్ డే వ్రతం కూడా చూసుకొని వచ్చాము. మా మేనత్తలు, మా తోడుకోడలు వాళ్ళు, మా ఆడపడుచు వాళ్ళు అందరూ కూడా నైట్ ఉండి మార్నింగ్ వ్రతం చూసుకొని వెళ్ళాము. ఏ ఫంక్షన్ అయినా మా వాళ్ళందరూ బాగా కలుస్తారండి. ఇక్కడ మ్యారేజ్కి వాళ్ళకైతే ఎల్లో శారీ అంట, ఎల్లోకి రెడ్ బార్డర్ ఉండేది. మాకైతే వైట్ శారీ కడతారు తలంబ్రాల చీరకి. ఫస్ట్ రెడ్ శారీ కట్టారు, తర్వాత ఎల్లో శారీ కట్టారు. ముహూర్తం టైంకి కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెట్టించారు పదకొండు గంటలకి. తర్వాత అందరూ వచ్చి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. కానీ చాలా టైం పడుతుంది అనిపిస్తుందండి నాకు ఇలా రిసెప్షన్కి ఒకసారి అందరూ వేయడము, జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత, తాళి కట్టిన తర్వాత ఇన్నిసార్లు వేసేటప్పటికి చాలా టైం పడుతుంది. ఎక్కువ మంది ఉంటున్నారు కదా ఇప్పుడు అందరూ మ్యారేజ్లకి, తక్కువ మంది అయితే పర్వాలేదు. కానీ ఇక్కడ మ్యారేజ్ అయిపోయిన తర్వాత తలంబ్రాలు పోసుకుంటున్నారు. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇవన్నీ ఒక స్వీట్ మెమరీస్ కదా, చాలా సరదాగా ఉంటారు పిల్లలైతే. మనకు కూడా చూడడానికి సరదాగానే ఉంటుంది. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు బాగా చేస్తున్నారు కదా, వీడియోస్, కెమెరాలు ఉంటున్నాయి, వాటితో పాటు మనలాగా యూట్యూబ్ ఛానల్స్ ఉంటున్నాయి. ఇప్పుడు తర్వాత అయితే నల్లపూసల దండ కూడా కట్టించారు. తర్వాత వీళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఇలా ఏర్పాటు చేసినట్లున్నారు. చూడ్డానికి బాగుంది, గులాబీ ఫ్లవర్స్తో, చామంతి ఫ్లవర్స్తో, రెడ్గా ఎల్లోగా. మ్యారేజ్ అయ్యేటప్పటికి నైట్ ఒంటి గంట అయింది. ఇంకెవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయి నైట్ ఉండేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి వ్రతానికి వెళ్తున్నాము. వ్రతం దగ్గరికి వెళ్ళేటప్పటికి లేట్ అవుతుందని చెప్పి సరే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దామని. ఈ తణుకులో మాకెవరికి హోటల్స్ ఏం తెలియదు, అందరం ఫస్ట్ టైం రావడమే. ఇక్కడ ఒక హోటల్ చూసుకొని ఇదేదో బాగున్నట్లుందని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చేసాము. ఇక్కడ మా మేనత్తలు, మా ఆడపడుచు వాళ్ళు, మా తోడికోడలు వాళ్ళు అందరూ ఉన్నారు. మేమందరం ఎప్పుడు కలిసినా చాలా సరదాగా అందరూ జోక్స్ వేసుకుంటూ బాగుంటారండి మా ఫ్యామిలీలో అందరు కూడా. ఎప్పుడన్నా ఇలా ఫంక్షన్లు అప్పుడే కదా కలిసేది, అందుకే ఒకసారి మా ఫ్యామిలీని చూపిద్దామని చెప్పి నేను ఈ మ్యారేజ్ వీడియో అయితే తీశాను. లాస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళినప్పుడు మా ఆడపడుచుని, మా తోడుకోడలని అయితే మీరు చూసే ఉంటారు. బ్రేక్ఫాస్ట్ అయ్యాక అక్కడి నుంచి బయలుదేరి అబ్బాయి వాళ్ళ ఇంటికి వ్రతం దగ్గరికి వచ్చేసాము. అక్కడ సత్యనారాయణ స్వామి మంటపం అయితే కట్టలేదండి వాళ్ళు, మామూలుగానే పటాల దగ్గరే డెకరేషన్ చేసి వ్రతం చేస్తూ ఉన్నారు. సత్యనారాయణ స్వామి వ్రతము, వరలక్ష్మి వ్రతము రెండు కూడా చేయించారు. ఆ రోజు శుక్రవారము, శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అవడం వలన రెండు కూడా పంతులు గారు బాగానే చేయించారు. వ్రతం అయిపోయిన తర్వాత అందరికీ ప్రసాదము, తాంబూలాలు అన్నీ ఇచ్చారు. వ్రతం అయిపోయిన తర్వాత భోజనం చేసి మేము అక్కడి నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు ద్వారకా తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని వచ్చామండి.
గోదావరి జిల్లానే కదా ద్వారకా తిరుమల, తణుకు నుంచి మేము వచ్చే దారిలోనే ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి శ్రావణ శుక్రవారం అనుకోకుండా స్వామి దర్శనం చాలా బాగా జరిగింది. వ్రతం అయిపోయిన తర్వాత ఇక్కడ సారె పంచుతారంట. అది ఆ అమ్మాయి వాళ్ళు ఇవ్వాలంటే మా అక్క వాళ్ళే అక్కడ పంచారు. స్వీటు హాట్ అవన్నీ కూడా వాళ్ళకి కొంచెం పెద్ద సైజు చేపిస్తారు గోదావరి జిల్లా వాళ్ళకి. నేను ఎప్పుడు విన్నాను కానీ ఇప్పుడైతే చూశాను. మేము అప్పటిదాకా ఉండలేదు కానీ మా అక్క తర్వాత తీసుకొచ్చి ఇచ్చింది. అది కూడా ఈ వీడియో చివరిలో పెట్టాను, ఒకసారి చూడండి. మొత్తానికి ఇలా నాకైతే వారం రోజులు చాలా బిజీగా హడావిడిగా ఈ మ్యారేజ్ పనులతో సరిపోయింది. పెళ్లి కూతుర్ని చేయడం దగ్గర నుంచి పెళ్లి వ్రతము అన్నీ అయిపోయినాయి. రేపటి నుంచి అయితే రెగ్యులర్ వీడియోస్ వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.